తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ వివాదంపై ప్రాయశ్చిత్తం కోసం తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి పిలుపు మేరకు శనివారం పట్టణంలోని పలు దేవాలయాల్లో క్షమా మంత్రంతో పాటు గోవింద నామాలను ముక్తకంఠంతో పాటించారు. పట్టణంలోని ఆదర్శ్ నగర్లో గల వినాయక టెంపుల్లో, అలాగే రాఘవేంద్ర స్వామి దేవాలయంలో, శ్రీరామలింగేశ్వర మైసమ్మ గుడి సాయిపూర్లో, అదేవిధంగా రామ మందిరంలో, భద్రేశ్వర దేవాలయంలో, పాండురంగ దేవాలయంలో భక్తులు, హిందూవాదులు అందరూ ముక్తకంఠంతో గోవింద నామాలను పఠించారు.
దరిద్ర జన పోషక, ధర్మ సంస్థాపక, అనాథ రక్షక, ఆపద్బాంధవ, శరణాగత వత్సల, కరుణాసాగర, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోకుల నందన గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలప్రదాత హరి మురారే గోవింద, శ్రీమదాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద.
హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీనివాస గోవింద, గోవింద హరి గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, శ్రీనివాస గోవింద, నిత్య నిర్మల గోవింద.
శమసత్వం శమసత్వం శేషశైలాశిఖామణే అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్వితాం హరే. శమసత్వం శమసత్వం శేషశైలాశిఖామణే అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్వితాం హరే. శమసత్వం శమసత్వం శేషశైలాశిఖామణే అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్వితాం హరే. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్వితాం హరే. శమసత్వం శమసత్వం శేషశైలాశిఖామణే.
మన విశ్వ హిందూ పరిషత్ ద్వారా, మిగతా హిందూ సంస్థల ద్వారా కోరడం కూడా జరుగుతుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే, దీనికి సంబంధించింది పరిషత్ యొక్క సూచన, అన్ని జిల్లా కేంద్రాల్లో ఎల్లుండి సోమవారం నాడు ర్యాలీ తీసి కలెక్టర్కి మెమోరాండం కూడా సమర్పిస్తున్నాం. కాబట్టి వికారాబాద్ జిల్లాలో ఉదయం 10 గంటలకు ఎన్టీఆర్ చౌరస్తాకు ఆసక్తి ఉన్న వాళ్ళు, వీలైన వాళ్ళు, వీలు కాకపోయినా వీలు చేసుకుని అక్కడికి రండి.
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వాళ్ళు పిలుపునిచ్చినందుకు వీరశైవ సమాజము, వీరశైవ యువతలు, అక్కన్ బల్గా మహిళా మండలి సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్ణయించారు. ఈ కార్యక్రమం ఇంకా కొంచెం సక్సెస్ కావాలి, ఎక్కువ మంది మహిళలు రాలేరు, దీనికి చింతిస్తున్నాము. నెక్స్ట్ కార్యక్రమాలు ఏదైనా కానీ సక్సెస్ చేసుకుంటామని కోరుకుంటున్నాము.
తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డు అపవిత్ర విషయం మనందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. లడ్డు అపవిత్రం జరిగింది కాబట్టి దానికి క్షమాప్రార్థన మనం తాండూరులో చేయడం జరిగింది. హిందూ ఉత్సవ కేంద్ర సమితి అభ్యర్థన మేరకు మనం చేయడం జరిగింది. వాస్తవంగా కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు అపవిత్రం చేయడం అంటే కేవలం ఆ లడ్డు అపవిత్రం కాదు, యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినడం. వాస్తవంగా కూడా భవిష్యత్తులో కూడా ఇలాంటి అపచారాలు ఎక్కడ కూడా జరగవద్దు. అంటే కేవలం తిరుమల తిరుపతి దేవస్థానంలో కాదు, శ్రీశైల దేవస్థానం కావచ్చు, ఏ దేవస్థానంలో కూడా మన సాంప్రదాయాలకు, మన శాస్త్రాలకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అందరూ కూడా వివరించాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం మనం అందరం కూడా. అంతే, మన ఐకమత్యమే వాళ్ళు హెచ్చరించినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం భవిష్యత్తులో కూడా మన దేవాలయాల్లో ఎక్కడ కూడా అపచారాలు జరగకుండా సనాతన ధర్మం అంతా కూడా విలసిల్లే విధంగా మనం అంతా ఉండాలని, ఐకమత్యంతో ఉండాలని మనం ఈరోజు క్షమ ప్రార్థన చేయడం జరిగింది. భవిష్యత్
అపరిస్థితి జరిగిందో మా భక్తులందరికీ క్షమించమని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. అయితే హిందువుల ఐక్యత అనేది గట్టిపడాలన్న ఉద్దేశం అందరిలో వచ్చింది. ఇప్పుడు చైతన్యం చాలా బాగా వచ్చింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి అపరిస్థితులు ఎక్కడ జరిగినా మనం ఖండిస్తూ సంఘటితంగా ముందుకు పోతూ ఐక్యతా భావాన్ని మనం చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనమందరం ముక్కుమ్మడిగా ఇలాంటి ఏ అపరిస్థితులు జరిగితే మనమందరం ఒకటి కావాలని చెప్పి ఈ సందర్భంగా పట్టణానికి సంబంధించిన భక్తులందరికీ, కుల సంఘాలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాను. అలాగే
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.